రాయచోటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. రాయచోటి నందలి స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అత్యంత వేడుకగా కన్నుల పండుగగా ప్రారంభమైన 78వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలలో రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి, జిల్లా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఉదయం 9 గంటలకు జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ గావించారు. రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, జిల్లా SP Vidyasagar Naidu, joint collector Adarsh Rajendran, DRO Satyanarayanarao, RDO Rangaswamy, పట్టణానికి చెందిన ప్రముఖులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, ఎస్పీ విద్యాసాగర్ నాయుడులతో కలిసి పెరేడ్ మైదానాన్ని రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి పరిశీలించారు.
రైతు రథం అదిగో అదిగదిగో తరలి వస్తోంది మన వ్యవసాయ శాఖ శకటం. 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్ని తాకేటట్టు అన్నమయ్య జిల్లా రైతన్నల అభ్యుదయాన్ని ప్రతిబింబిస్తూ రైతన్నల సేవలో మమేకమవుతున్నానని తరలి వస్తుంది వ్యవసాయ శకటం. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతన్నలకు అండగా ఉన్నామంటూ తరలి వస్తోంది మన వ్యవసాయ శకటం. వరి, వేరుశెనగ, సజ్జ పంటల్లో మేలైన యాజమాన్య పద్ధతులపై పొలంబడి కార్యక్రమం ద్వారా శిక్షణ ఇచ్చి తక్కువ ఖర్చుతో నాణ్యమైన అధిక దిగుబడిని సాధించి పండించిన ఉత్పత్తులకు అధిక ధర ఇచ్చేటటువంటి Andhra Pradesh state seed certification agency ద్వారా ధృవీకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలియజేస్తూ ముందుకు కదులుతూ
రక్షణ పొందుటకు ఉపయోగిస్తారు. ఈ వాహనం వి ఆకారంలో ఉండటం వలన ల్యాండ్ మైన్స్ యొక్క ప్రభావాన్ని పక్కకు తిప్పికొట్టడం జరుగుతుంది. ఒకవేళ ప్రమాదాలు జరిగినా అందులో ఉన్నవారు స్వల్ప గాయాలతో బయటపడవచ్చు.
అదేవిధంగా ఈ వాహనం ఒక మంచి ఆర్ముడ్ కవర్గా అనగా బుల్లెట్ ప్రూఫ్గా కూడా వాడుకుంటూ శత్రువులపై ఫైర్ చేయడానికి, దాడి చేయడానికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఈ వాహనాన్ని కేంద్ర భద్రతా బలగాలు
పాటు ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా మొదలైన సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని తెలియజేస్తూ ముందుకు కదులుతుంది వ్యవసాయ శకటం. అదిగో అదిగదిగో కదలి వస్తోంది. ప్రతి పేదవాని కడుపు నింపి వారి యొక్క ఆకలి బాధలను తీర్చేటటువంటి ఇవ్వడమే ప్రభుత్వ లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇళ్ల నుండి నిలువడే వ్యర్థపు నీరు ట్రీట్మెంట్ చేసి వ్యర్థ పదార్థాల నదుల్లో కలవకుండా విచ్చేస్తున్నటువంటిది మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్. ఇళ్ల నుండి వెలువడే కార్యక్రమాల్లో భాగంగా ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 100 రోజుల్లోపే భూసేకరణకు 4,93,00,000 నిధుల కేటాయింపు చేసినటువంటి శకటం వస్తుంది, కదలి వస్తుంది అన్నా క్యాంటీన్ శకటం. ఎవరికి ఎవరు తీసిపోని విధంగా అత్యంత అద్భుతంగా వస్తుంది జిల్లా విద్యాశాఖ. అదిగో బడిగంట మోగిస్తూ వస్తోంది విద్యా ప్రగతి శకటం. జిల్లా విద్యాశాఖ.
करना मेरा फर्ज है।
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.